Friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే జోరందుకోబోతున్నాయండి. అయితే మనకు ఒక తుఫాన్ అనేది అల్లకల్లోలం అయితే సృష్టించబోతుంది. అయితే మనకు ఇది ఇక్కడ నుండి తీరాన్ని అయితే దాటబోతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు తుఫాన్ ఎక్కడ ఉంది, అలాగే మనకు ఈ తుఫాన్ కారణంగా మనకు ఏ జిల్లాల్లో ఎఫెక్ట్ అనేది చూపించబోతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. అయితే మనకు తుఫాన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడుంది ఏంటి దానికి సంబంధించి చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లు చూడండి, మనకు తుఫాన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనకు చెన్నైకి దగ్గరగా అయితే ఉంది. అయితే ఈ తుఫాన్ అనేది మనకు ఐఎండి చెప్తున్నట్లుగా ఇక్కడ చూసుకున్నట్లయితే పుదుచ్చేరి నుండి మనకు క్రాస్ అయ్యి సో ఇది తీరాన్ని అయితే దాటుతుంది. అయితే ఇది మనకు తీరానికి దగ్గరగా అయితే వచ్చినట్టు ఇక్కడైతే చూపిస్తుంది. అయితే మనకు ఈ తుఫాను కారణంగా ముఖ్యంగా మనకు తిరుపతి జిల్లా అలాగే మనకు నెల్లూరు జిల్లాలో ఎఫెక్ట్ అనేది ఎక్కువైతే ఉంటుందండి. అయితే మనకు కాకినాడ, విశాఖపట్నం, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అటు సైడ్ కూడా మనకు వర్షాలు అయితే ఉంటాయి కాబట్టి సో అక్కడ ఏంటంటే మనకు ఎక్కువ వర్షాలు అయితే ఉండవండి. ఎక్కువ మనకు దీని ఎఫెక్ట్ అనేది నెల్లూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లా పైన అయితే చూపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఏంటంటే మనకు తక్కువ అయితే ఉంటుంది. అలాగే చిత్తూరులో కూడా మనకు చిత్తూరు జిల్లా కూడా మనకు వర్షాలు అయితే ఉంటాయండి ఎక్కువగా. సో ఈ విధంగా మనకు ఈరోజు రాత్రి ఈ వర్షాలు అనేది ఎక్కువగా అయితే ఉంటాయి. అలాగే మనకు రేపు కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో మనకు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు ఎవరైతే చేయాలని చెప్పేసి మనకు సెట్ చేసుకున్నారో అలాంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ వర్షాల్లో ఎక్కడికి వెళ్ళకండి. సో వర్షాలు తగ్గిన తర్వాత మీరు మీ యొక్క ప్రయాణాన్ని అయితే కొనసాగించండి. సో వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.